నమస్తే ఫ్రెండ్స్, మే థర్టీన్త్ నుంచి Telangana ఉపాధ్యాయులకు ఇన్ సర్వీస్ ట్రైనింగ్స్ అయితే ప్రారంభం కానున్నాయి. సో ట్రైనింగ్ హాజరవుతున్నటువంటి అందరు ఉపాధ్యాయులు వారి యొక్క attendance అనేది స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో ఇవ్వాల్సి ఉంటుంది. సో attendance ఆన్లైన్లో స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో ఏ విధంగా నమోదు చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మీరు స్కూల్ ఎడ్యుకేషన్ యాప్ని అయితే అప్డేట్ చేయండి. అప్డేట్ చేసిన తర్వాత మీ యొక్క ఎంప్లాయ్ ఐడి ఇచ్చేసి ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఎంప్లాయ్ ఐడి నమోదు చేయగానే మీకు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ ప్రెస్ చేసినట్లయితే మీకు యాప్ లాగిన్ అవ్వడం జరుగుతుంది. యాప్ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ టీచర్స్ training అనే ఆప్షన్ అయితే మీకు చివరిలో కనిపిస్తుంది. ఒకసారి క్లిక్ చేయండి. ట్రైనింగ్ సంబంధించినటువంటి ఆప్షన్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఇందులో నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. మొదటిది teacher attendance, pre test, post test, certificate generation అనే ఆప్షన్స్ ఉంటాయి. టీచర్ attendance నమోదు చేయడానికి ఫస్ట్ ట్యాబ్ ఒకసారి క్లిక్ చేయండి. సో నెక్స్ట్ స్క్రీన్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మొదటగా meeting attended person type select చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు రిసోర్స్ పర్సనా టీచరా అనేది సెలెక్ట్ చేయండి. సో టీచర్ సెలెక్ట్ చేసిన తర్వాత లెవెల్ ఆఫ్ మీటింగ్ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మీది P S, U P S, high school level select చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఆప్షన్స్ అయితే ప్రస్తుతానికి పనిచేయడం లేదు. టీచర్స్ training స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. సో లెవెల్ ఆఫ్ మీటింగ్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీకు ఎస్జిటి, ఎస్ఏ, జిహెచ్ఎం, ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం అనే ఆప్షన్స్ కూడా రావడానికి అవకాశం ఉన్నది. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేయండి, మండల్ సెలెక్ట్ చేయండి, ట్రైనింగ్ సెంటర్ నేమ్, ఏ సెంటర్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారో ఆ ట్రైనింగ్ సెంటర్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. స్కూల్ కేటగిరీ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ attendance అనేది ఇన్ టైం, అవుట్ టైం ఇవ్వాల్సి ఉంటుంది. సో రెండు ఇచ్చేసిన తర్వాత చెక్ ఇన్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీ attendance అనేది సక్సెస్ఫుల్గా సేవ్ చేయడం జరుగుతుంది. సో ఇది జీపీఎస్ ఆధారంగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఉపాధ్యాయులందరూ ట్రైనింగ్ సెంటర్లో మాత్రమే attendance ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత ప్రీ టెస్ట్ రాయాల్సి ఉంటుంది. మొదటి రోజు ప్రీ టెస్ట్ రాయడం కోసం అయితే ప్రీ టెస్ట్ ట్యాబ్ ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ స్కూల్ కేటగిరీ, సబ్జెక్ట్ సెలెక్ట్ చేసి నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే టెస్ట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో అక్కడ నుంచి మీరైతే టెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత పోస్ట్ టెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. పోస్ట్ టెస్ట్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే స్కూల్ కేటగిరీ, సబ్జెక్ట్ సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే పోస్ట్ టెస్ట్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి పోస్ట్ టెస్ట్ అయితే అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. So pre test, post test ఇచ్చేసిన తర్వాత చివరి రోజు టీచర్ training సర్టిఫికేట్ అయితే జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు టెస్టులు అటెంప్ట్ చేసిన తర్వాత సర్టిఫికేట్ జనరేషన్ అనే ట్యాబ్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీకు సర్టిఫికేట్ జనరేట్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఇక్కడ ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. టీచర్ ట్రైనింగ్ సర్టిఫికేట్స్ అని ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది. ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీరు అటెండ్ అయినటువంటి ట్రైనింగ్ సంబంధించినటువంటి డీటెయిల్స్తో ఉన్నటువంటి ఒక సర్టిఫికేట్ అయితే మీకు ఆన్లైన్లో జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.